హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే మా బాబు స్కూల్లో ఏదో ఒక యాక్టివిటీ ఇచ్చారనమాట. అంటే మామూలుగా ఏదన్నా మనం ఇప్పుడు ఏదన్నా స్క్రిప్ట్ రాసుకొని చేస్తాం కదా, సో అలాంటిది చిన్న షార్ట్ ఫిలిం లాగా అనమాట. సో అది యాక్టివిటీ ఇచ్చారనమాట. అందులో తను మా బాబు క్యారెక్టర్ అయితే తను యాక్టింగ్ చేసి చూపిస్తున్నాడు. సో దాన్ని మేడం అయితే కొంచెం ప్రాక్టీస్ చేయించండి అని చెప్పేసి నాకైతే మెసేజ్ చేసింది. ఇంకా అదే మా బాబుకి నేను ఇప్పుడైతే ఇంకా ట్రై చేస్తున్నాను. తనైతే చాలా బాగా చేశాడు. అంటే మొత్తం ఇంగ్లీష్లోనే ఉంటుంది, తెలుగులో అయితే ఏమి ఉండదు. అదే తనైతే చూపిస్తున్నాడు, నేను సరిగ్గా చూపించలేకపోయాను నేను మీకు. సో ఇప్పుడైతే ఇంకా తనకి కొంచెం అవన్నీ క్యారెక్టర్స్ అవన్నీ మీరు అన్ని క్యారెక్టర్స్ ఐడియా ఉంటేనే తను ప్రాపర్గా చేయగలడు అని చెప్పింది మేడం. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా ప్రాక్టీస్ చేపిస్తూ ఉన్నాను. 70% ఆల్మోస్ట్ కిడ్స్కి లేడీసే ఉంటారు టీచర్స్, మిగతా వాళ్ళకి అంటే కొంచెం హయ్యర్ క్లాసెస్ అయితే సార్ వాళ్ళు ఉంటారు. నేను చాలా చోట్ల గమనించాను, చిన్నపిల్లలకి మేడం వాళ్ళే ఉంటారండి. మా బాబుకి కూడా మేడం చాలా మంచిది, తను ఎప్పుడైనా కానీ బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ మధ్య నాకే పని ఎక్కువ అవడం వల్ల తన్ని సరిగ్గా చదివించలేకపోతున్నాను. యూట్యూబ్, హాస్టల్, ఇంకా నా పర్సనల్ వర్క్స్ ఇవన్నీ చూసుకోవడం వల్ల తన్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాము. యాక్చువల్గా ట్యూషన్స్కి పంపించాలని మా ఐడియా ఉండేది, కానీ ట్యూషన్స్కి తీసుకెళ్ళాలంటే నాకైతే స్కూటీ చేత కాదు. బాబుని తీసుకెళ్ళాలి, ఇంటికి వస్తానే మళ్ళీ జాయిన్ చేపియాలి, అంత టైం కూడా ఉండడం లేదు. ఇంకా అందుకే ఇంకా తీసుకెళ్ళలేకపోతున్నాను. సో ఏదో నాకు టైం ఉన్నంతసేపు తను కూర్చోబెట్టి చదివించుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ ఇంకా నేను ట్రై చేస్తున్నాను వీడియో షూట్ చేయాలని. వీడియో షూటింగ్కి టైం అస్సలు సరిపోవడం లేదు నాకు. మార్నింగ్ నేను హాస్టల్ ఫుడ్ అవన్నీ చెక్ చేసుకోవాలి, మళ్ళీ ఆఫ్టర్నూన్కి ఫుడ్ ఏం ప్రిపేర్ చేయాలా, ఏమన్నా ఉన్నాయా లేవా. ఈ మధ్యకాలంలో ఎందుకో మాకు యాక్చువల్గా వెజిటబుల్స్ అనేటివి మా హాస్టల్ ముందుకే వచ్చేటివి, కానీ ఇప్పుడైతే రావడం లేదు. నేను కొంచెం డిస్టెన్స్ ఒక 2-3 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. 70% మా హస్బెండ్ మార్నింగ్ టైంలో అవైలబుల్లో ఉంటాడు. ఒక 20% అవైలబుల్లో లేకపోతే ఇంకా ఏం చేస్తానంటే నేను పని వాళ్ళని తీసుకొని ఇంకా వెజిటబుల్స్ వాటన్నిటికి వెళ్ళాల్సి వస్తుంది. అవన్నీ తెచ్చుకొని ఇంకా అలసిపోతానమాట. ఇంకా ఇంట్లో కూడా నాకు కొంచెం పని ఉంటుంది. ఇంకా పిల్లలకు సపరేట్గా ఫుడ్ చేయాలి, వాళ్ళకంటూ ఉప్పు కారం లేకుండా అవన్నీ చేయాల్సి వస్తుంది. అండ్ సేమ్ టైం ఇంకా ఈవినింగ్ నాకు ఆకలిగా అనిపించింది, ఇంకా అందుకే బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఇంకా వీడియో పెట్టేసి ఇంకా నేనైతే ఇంకా పానీపూరి తింటున్నాను. ఒక అమ్మాయి వచ్చింది, ఏంటో అక్క వీడియో షూట్ చేసుకుంటుంది అని చెప్పేసి ఇంకా పక్కకి వెళ్ళిపోయింది అనమాట. సో ఆఫ్టర్ లాంగ్ టైం 99% నేను తిననండి.
ఏదో 1 ఆర్ 2 టైమ్స్ మాత్రమే తింటాను. ఏదో 2, 3, 4, 4, 5 మంత్స్‌కి ఒకసారి అలా మాత్రమే తింటాను. ఆల్మోస్ట్ హెల్తీ ఫుడ్డే తింటాను. ఇలాంటి ఫుడ్ అయితే తినను. ఎందుకో ఈరోజు తినాలనిపించింది, అందుకోసం అని చెప్పేసి ఇంకా తింటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కనుక ఇంకా మా పెద్ద బాబుకి అయితే నాకైతే వద్దు మమ్మీ, నాకు స్టమక్ అంతా ఫుల్గా ఉందని చెప్పాడు. అందుకోసమని తనకు పెట్టలేదు. ఇంకా నేను మా చిన్న బాబు మాత్రమే తిన్నాము. ఈ మధ్య బయట ఫుడ్ ఎక్కువ తింటున్నాము, ఇంట్లో ఫుడ్ తక్కువ తింటున్నాము. అందుకే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. 2 డేస్ నుంచి ఫీవర్ వచ్చింది. నేను లైవ్ కూడా పెట్టలేకపోయాను. ఈ వీడియోలో అవన్నీ చూపిస్తాను చూడండి. అండ్ నేను ఇన్స్టాలో కూడా షార్ట్స్ అవన్నీ పోస్ట్ చేశాను. పోస్ట్ చేసినప్పుడు అప్పుడు చాలామంది అడిగారు, ఎందుకని ఇలా ఉన్నావు డల్గా అని చెప్పేసి. ఫీవర్ వచ్చిందని చెప్పాను. అప్పుడు ఓకే ఎలా ఉందని చాలామంది చాలా కామెంట్స్ వచ్చాయి. Thank you so much for commenting అండి. ఇంత బాగా చూసుకుంటారని అనుకోలేదు. అండ్ ఫైనల్గా ఇంకా నేనైతే ఇంకా గ్రాసరీస్ అన్నీ మంత్ ఫస్ట్ కదా, గ్రాసరీస్ అన్నీ ఆర్డర్ పెట్టేశాను. ఇంకా పెట్టేసి అవన్నీ ఇంకా చూసుకుంటున్నాను అనమాట. ఇంకా చూసుకొని ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఎంత అయిందా ఏంటి బిల్ అని. లాస్ట్ 2 మంత్స్ కదంటే ఈ మంత్ బిల్లు బాగా వాచిపోయింది. అప్రాక్సిమేట్గా 40 ప్లస్ వచ్చిందనమాట. ఇవి జస్ట్ ఒక 15 డేస్కి మాత్రమే సరిపోతాయి. ఇంకా టైం ఉంది, ఇంకా అప్పటికి ఇవి సరిపోవు, ఇంకా కొన్ని తెచ్చుకోవాలన్నమాట. ఓన్లీ ఇంకా ఎక్సెప్ట్ ఇన్ ఓన్లీ గ్రాసరీస్ మాత్రమే తీసుకొచ్చాను. రైస్ అయితే తీసుకొని రాలేదు. ఇంకా రైస్ తీసుకొని రావాలి, దానికి కూడా కొంచెం కాస్ట్ అవుతుంది. ఈ మధ్య కొంచెం డబ్బు తక్కువగా ఉన్నాయి. సో మీడియంగా చూసుకొని చూసుకొని ఇంకా తెప్పిస్తున్నాను. అందుకే నేను ఇంకా రైస్ అయితే లాస్ట్ టైం కొంచెం 1000 రూపీస్కే వచ్చేవి, ఇప్పుడు కాస్ట్ అయితే పెరిగింది. అందుకే తక్కువ తక్కువ తెప్పిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, లాస్ట్ మంత్కి ఈ మంత్కి గ్రాసరీస్ కూడా కొంచెం పెరిగాయి. కానీ మేము పిల్లల దగ్గర అయితే అసలు తీసుకోలేము, ప్రతి ఒక్కటి కాస్ట్ పెరిగిపోయాయి అనమాట. రీసెంట్గా ఒక అక్క వచ్చింది, వాళ్ళకు కూడా హాస్టల్స్ ఉన్నాయన్నమాట. తను చెప్పింది, మేము ఇక్కడికి వచ్చిన ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఆయిల్ బాక్స్ వచ్చేసి ఒక 600 to 700 below ఉండేదన్నమాట. ఇప్పుడు అదే ఆయిల్ బాక్సు 1200 అయింది. పిల్లలు మాత్రం అసలు డబ్బులు అయితే ఇవ్వడం లేదు. నీ హాస్టల్ కాకపోతే ఇంకో హాస్టల్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. పైగా వాళ్ళు ఇచ్చే తక్కువ అమౌంట్కి మాకు హైజీనిక్ అయితే అడుగుతున్నారు. ఫర్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మనం బయట తినే పానీపూరి 30 రూపీస్ ఉంటుంది. అదే మంచి మంచి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి మనం పానీపూరి ఆర్డర్ చేస్తే మినిమం 100 ఉంటుంది. 30 into 30 into 2 times extra ఉందన్నమాట. సో అదే డిఫరెన్సు. సో మాకేంటంటే వాళ్ళు అమౌంట్ ఎక్కువ ఇస్తే మేము కూడా హైజీనిక్గా ఇస్తాము. అమౌంట్ తక్కువ ఇచ్చి హైజీనిక్ కావాలంటే ఎలా వస్తుంది చెప్పండి. 3000 రూపీస్ శారీకి 300 రూపీస్ శారీకి ఎంత డిఫరెన్స్ ఉంటుంది చూడండి. సేమ్ ఇదే అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా నాకు ఇంకా గ్రాసరీస్ వచ్చాక అవన్నీ చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకొని ఇంకా అమౌంట్ అంతా క్లియర్ చేశాను. చేసిన తర్వాత ఇంకా పూజ చేద్దామని చెప్పేసి కొన్ని ఇవైతే ఆర్డర్ పెట్టుకున్నాను. పూజ సామాగ్రి కూడా నేను ఇవన్నీ తెచ్చుకునే ముందే తెచ్చుకుంటాను అనమాట.
తెచ్చుకొని ఇవన్నీ ఆర్డర్ చేసుకున్నాక చూసుకుంటాను కాస్ట్ ఎంత పడిందా ఏంటి అని. యాక్చువల్గా డైలీ నేనైతే పూజ చేసేదాన్ని. ఈ మధ్య నాకు కొంచెం టైం అనేది సెట్ అవ్వడం లేదు, అందుకే కొంచెం డిలే చేశాను. మనకుండే సిచ్యువేషన్స్ బట్టి కూడా దేవుడు అర్థం చేసుకుంటాడు. ఏదో ఒక వీడియోలో చూశాను, ఒక అమ్మాయి నేను డైలీ ఒక 12 అవర్స్ 13 అవర్స్ పూజ గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటాను, కానీ నాకు ఐఏఎస్ రాలేదని చెప్పింది. 12 గంటలు 13 గంటలు పూజ చేస్తే ఐఏఎస్ రాదండి. 12 గంటలు 13 గంటలు మనం చదువుకొని ఒక గంట పూజ చేస్తే వస్తుంది. సో అదే అన్నమాట. నేను కూడా అలాగే ఎప్పుడు కష్టపడుతూ ఉంటాను. 99% ఫ్రైడే సాటర్డే ఈ 2 డేస్ తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను, ఇన్ కేస్ నాకేమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే తప్ప. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా కానీ ఒకవేళ ఈవినింగ్ టైంలో 99% సంధ్యాదీపం పెట్టాల్సిందే కదా, అప్పుడు కూడా ట్రై చేస్తాను. మీ అందరికీ తెలిసిందే. సో నాకేంటి అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, బిజినెస్ ఉంది, ఇవన్నీ చూసుకొని చేయలేకపోతే అప్పటికి దేవుడికి అర్థమైపోతుంది. సో మనకేంటంటే మన సిచ్యువేషన్స్ బాగాలేవని చెప్పేసి. అంతేగాని పనులు పక్కన పెట్టి పూజ చేస్తే మనకు అనుకున్నది అవుతుంది అని కాదు. పూజ చేయాలి, సేమ్ టైం హార్డ్ వర్క్ అంతకి డబల్ చేయాలి. అదే అండి నా ప్రిన్సిపల్. చాలామంది అడుగుతూ ఉంటారు 24 అవర్స్ ఎలా మెయింటైన్ చేస్తావు అని. 20 ఒక్కొక్కరికి ప్రతి ఒక్క మనిషికి 24 అవర్స్ ఉంటాయి. నాకు ఒక్కదానికి 24 అవర్స్ ఉండి మిగతా వాళ్ళకి 20 అవర్స్ అయితే ఏం లేవు కదా. నేను వాడుకున్న వాడికి వాడుకున్నంత అనుకుంటాను. సో అందుకోసమని ఇలా బాగా యూజ్ చేసుకుంటానన్నమాట. ప్రతి ఒక్క 1 మినిట్ని నేను 1 రూపీతో క్యాలిక్యులేట్ చేసుకుంటాను. అందుకే 99% నేను ఎప్పుడు సఫర్ అవ్వను. సో ఏదైనా హెల్త్ ఇష్యూస్ అలా రాకుండా చూసుకుంటాను. ఎందుకంటే ఒకసారి హెల్త్ ఇష్యూ వచ్చిందంటే నాకు బేసిక్గా మనీ వేస్ట్ అవుతుంది, సేమ్ టైం టైం కూడా వేస్ట్ అవుతుంది. నా టైం అనేది నాకు చాలా వాల్యుబుల్. అందుకే ఎప్పుడు నా టైంని నేను వేస్ట్ చేసుకోను. అండ్ రీసెంట్గా ఒక ఇష్యూ అయితే చూసానమాట. ఇక్కడ హైదరాబాద్ అనుకుంటా, ఒక లేడీ వచ్చేసి తన ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి ట్రైన్ కింద పడి చనిపోయింది. నాకైతే ఆ బాధ అయితే చాలా బాధగా అనిపించింది. దయచేసి ఇలాంటి పనులు అయితే ఎవ్వరు చేయకండి. ఎంతో కొంత కష్టపడి బ్రతకగలం. సో ఎంత కష్టం వచ్చింటో తనకు చనిపోయిందో నాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి కొంచెం చూసుకోండి. బాధగా ఉన్నప్పుడు చాలామందికి అలాగే అనిపిస్తుంది, చనిపోతే బాగుంటుందని. చనిపోయి మనం ఏం సాధించలేము. కొంచెం ఆ 1 మినిట్ ఆ 2 మినిట్స్ ఆ డెసిషన్ తీసుకోకపోతే ఇప్పుడు ఒక 3 ప్రాణాలు బతికుండేటి. నాకైతే చాలా బాధగా అనిపించింది. స్టిల్ 3 డేస్ నుంచి అదే వీడియో చూస్తున్నాను. నేను కూడా ఒక మదర్ని, నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. తను చనిపోతూ వాళ్ళ పిల్లల్ని కూడా సో ఇంట్లో వాళ్ళకు భారంగా ఉండకూడదు అని చెప్పేసి, సో ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే తను వెల్ సెటిల్డ్, పైగా జాబ్ చేస్తుంది. ఇంత స్ట్రాంగ్ ఉమెన్ ఎందుకు చనిపోయిందో నాకైతే అర్థం కాలేదు. చాలా బాధగా అనిపించింది. సో తనలో నన్ను నేను చూసుకున్నట్టుగా అనిపించింది. అందుకే ఎంత కష్టమైనా సరే ఏదైనా కష్టపడి పని చేస్తాం కానీ ఇలాంటి డెసిషన్స్ అయితే అస్సలు తీసుకోవద్దు. అండ్ మీకు నేను తమ్నైల్లో చెప్పాను కదా, నాకు సౌదీ నుంచి ఒక పార్సల్ అయితే వచ్చింది అని. సో ఏమొచ్చిందా అని చూపిస్తాను. స్టిల్ 2 డేస్ నుంచి ఫీవర్గా ఉంది, అందుకే పనులు ఏం చేయలేకపోతున్నాను. ఇది ఆల్మోస్ట్ 1 వీక్ వీడియో అనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో పైన ప్యాకింగ్ అయితే ఇలా ఉందన్నమాట నాకైతే. సో మన సబ్స్క్రైబరు సేమ్ టైము మనతో పాటు మా హాస్టల్లో ఉండే అబ్బాయి మీకోసం తీసుకొచ్చానక్క అని చెప్పేసి ఇచ్చాడు. నాకైతే నేను 99% ఏవి తీసుకోనండి, గిఫ్ట్ అలాంటివన్నీ ఏం తీసుకోను. సరే ఏముందా చూద్దామని చెప్పేసి ఓపెన్ చేశాను. సో ఓపెన్ చేస్తే అందులో ఒక సెంటు సీసా చిన్నది సెంటు ఉంది కదా, చాలా బాగుంది. అది చూసాను. ఇంకొకటి ఏదో వాటర్ ఇది, అది ఆల్మోస్ట్ అక్కడ ఉండే వాళ్ళకి అర్థమవుతుంది దేనికి యూజ్ చేస్తామని. ఏదో లైట్గా వాటర్ లాగా ఉంది, ఏమైనా తాగడానికి ఏమో అనుకుంటాను, లేకపోతే ఏదైనా పని టైపు తల మీద చదువుకోవడానికి అలా ఉంటుందేమో. సో అది చూస్తే వాటర్ టైప్ ఉందని చెప్పేసి పక్కన పెట్టాను. అందులో ఏమొచ్చాయని ప్రతి ఒక్కటి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇవి రెండు కాకుండా ఇలా కొంచెం డ్రై ఫ్రూట్స్ వచ్చాయి. సో కొంచెం ఎండు ద్రాక్ష, ఇంకొకటి వచ్చేసి ఇవి కొన్ని బాదం అవన్నీ వచ్చాయన్నమాట. సో జీడిపప్పు అవన్నీ ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ నేను కూడా బ్రష్ కూడా వేయలేదు, తిందాము ఆరోగ్యానికి మంచిది కదా అని చెప్పేసి తినేస్తున్నాను. కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు ఈ మధ్య కొంచెం టీత్ చాలా నొప్పిగా అనిపిస్తుంది, అదే పెద్ద మైనస్, అందుకే సరిగ్గా తినలేకపోతున్నాను. పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించి వచ్చాక ఇంకా నాకైతే కొంచెం బాగా పెయిన్ అనిపించింది, అందుకే కాసేపు పడుకున్నాను. కానీ కొంచెం పని ఉందని చెప్పేసి హాస్టల్కి వచ్చాక అబ్బాయి నాకు ఇది ఇచ్చాడనమాట. చూస్తే అందులో ఇలా ఉంది. సో లోపల సీట్ చూడండి, నాకైతే ఇది చాలా ఇష్టం. దీన్ని పిస్తా అనుకుంటారనమాట. మా హస్బెండ్ కూడా తీసుకొచ్చాడు, కానీ ఎప్పుడూ తినలేదు. తినేంత టైం ఎక్కడుంటుంది చెప్పండి నాకు. సో ఇంకా ఫైనల్గా ఇవి అనమాట. సో చిన్న గిఫ్టే కానీ ఎంతో అభిమానంతో ఇచ్చారు, అందుకే నేను చాలా భద్రంగా దాచుకున్నాను నేను. చాలా బాగుంది ప్యాకింగ్ కానీ ఇవన్నీ. సో అబ్బాయి చాలా నీట్గా తీసుకొచ్చాడు. సో అదంతా అయిపోయాక ఇంకా ఏం తినలేదు, కొంచెం ఫీవర్గా ఉంది కదా, ఎందుకు రైస్ తింటే ఫీవర్ వస్తుందని మా హస్బెండ్ తీసుకొచ్చి బ్రెడ్ ఇచ్చాడు. నేను జ్వరం వస్తే తినకూడదు అని అనుకుంటే అది ఏదన్నా ఉంది అని అనుకుంటే ఇదే అనమాట. ఫస్ట్ ప్లేస్లో ఇదే ఉంటుంది, కానీ మా హస్బెండ్ అదే తీసుకొచ్చి ఇచ్చాడు. నాకు ఇంకా వేరే ఆప్షన్ లేకుండా చేశాడనమాట. ఇంకా పిజ్జా బర్గర్ పెట్టాలంటే మన వల్ల కాదు, నేను పెట్టలేను, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది, అందుకే పెట్టను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా ఎలాగో అవి పెట్టలేవు కదా, ఇవే తినేసి అని చెప్పేసి ఇచ్చాడు. దాని లోపలికి కొంచెం క్రీమ్ అయితే తీసుకొచ్చి ఇచ్చాడనమాట. చాక్లెట్ క్రీమ్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ఇచ్చాడు. సో అందులో కొంచెం పెట్టుకొని తినేసాను. ఇంకేమన్నా కావాలనుకుంటే దాన్ని కొంచెం రోస్ట్ చేసుకొని తిను, కానీ ఎగ్ మాత్రం తినొద్దు అని చెప్పాడు.
వన్ డే మనం ఎలాగో ఒకలా ఓపిక పట్టుకుంటే నెక్స్ట్ డే తినొచ్చు కదా. ఈలోపు ఎగ్గు ఏదైనా చికెన్ అవి ఇవి తిన్నానంటే నెక్స్ట్ డేకి నా హెల్త్ పాడవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఏం తినలేదు. ఇంకా తినేసాక ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాను. 1 ఇయర్ తర్వాత అండి ఆల్మోస్ట్ ఒక 4-5 అవర్స్ నిద్రపోయాను. స్టిల్ 2 డేస్ నుంచి సరిగా నిద్రపోలేదు. నైట్ 12, 1 అయిపోతుంది. ఈరోజే కాసేపు పడుకున్నాను. పడుకున్నా కానీ మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఏం చేద్దాం తప్పదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఆన్సర్ చేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైనా చెప్తాను, మార్నింగ్ 7 నుంచి నైట్ 9:30 వరకు అవైలబుల్లో ఉంటాను. 4:30కి తెస్తాను. 6 నుంచి నైట్ 9:30 వరకు అవైలబుల్లో ఉంటాను. మిగతా టైంలో మాత్రం డిస్టర్బ్ చేయకండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఫోన్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి అని చెప్తాను. ఇంకా మిగతా టైంలో డిస్టర్బ్ అయినా కానీ చెప్పినా కానీ వస్తూనే ఉంటారు. అది ఒక్కోసారి అంతే అనమాట. ఎంత చెప్పినా ఇంతే వీళ్ళకి. పైగా వెరీ ఎడ్యుకేటెడ్ అయినా కానీ అంతే మనం చేసేది. సో ఇంకా ఫైనల్గా నా తినడం అయిపోయింది. సో ఇప్పటికే టైం వచ్చేసి 12 o'clock అయిపోయింది. పిల్లలకి ఏమన్నా ఫుడ్ చేయమన్నాడు, అంత ఓపిక లేదని చెప్పాను. ఇంకా 130 రూపీస్ అని చెప్పేసి మా హస్బెండ్ బయట నుంచి బిర్యానీ ఆర్డర్ చేశాడు. ఆర్డర్ చేసి ఇంకా పిల్లలకి తినిపించేసాడు అనమాట. సో నాకు కొంచెం హెల్త్ బాగుంటే వాళ్ళకైతే నేను సంగటి ఏదన్నా ఫ్రై అలాంటివి తినిపిస్తాను. ఇంకా మిగతా టైంలో ఇంకేం తినిపించను అనమాట. సో ఈ రైసు ఈ మసాలా ఇవన్నీ పెట్టను. అండ్ ఇంకొకటి, ఇంకా పైకి వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చాను బట్టలు అవన్నీ వేయడానికి. సో నిన్న వేసానండి. నిన్న వేసినట్టు ఇంకా అక్కడ అలాగే ఉన్నాయి. యాక్చువల్గా మిషన్ పైన అయిపోయినాక టైం ఎవరికన్నా ఉంటే కనుక తీసి పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసి మనం వేసుకుంటాం. సో టైంకి వచ్చి ఒక 5 మినిట్స్ ముందు వచ్చి కొంతమంది తీస్తారు, కొంతమంది ఏదైనా బిజీగా ఉండి రాలేకపోతారు. సో అలాంటి వాళ్ళకి ఇంకా పైన పెట్టేస్తే ఇంక వాళ్ళు వచ్చి చూసుకుని ఆరేసుకుంటారనమాట. బై లక్కీ ఛాన్స్ నేను వచ్చేసరికి 2 వాషింగ్ మిషన్స్ రెడీగా ఉన్నాయి. సో ఈ లోపల ఉండే వాటిని అన్నిటిని నేను తీసి బయట పెట్టాను. సో బయట పెట్టి ఇంకా మిగతాటివన్నీ నావైతే వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఇప్పటి వరకు నేనైతే బట్టలు ఎప్పుడూ చేత్తో వాష్ చేయలేదు. ఇప్పటిదాకా అలాంటి అవకాశం ఎప్పుడూ రాలేదండి. సో యాక్చువల్గా నాకు బిఫోర్ మ్యారేజ్ అంతా మా అమ్మ వాష్ చేసేది. ఎప్పుడూ నేను బిజీగా ఉంటాను కదా. ఆఫ్టర్ మ్యారేజ్ అయ్యాక మా అమ్మ నా దగ్గరే ఉండేది. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండేదాన్ని. ఒక 3-4 ఇయర్స్ వరకు చిన్నపిల్లలు కదా, వాళ్ళని చూసుకుంటూ ఉండేదాన్ని. సో ప్రెగ్నెన్సీ టైంలో చిన్న బాబు ఉన్నప్పుడు మనల్ని ఆ పనులన్నీ చేయనివ్వరు కదా, ఇంకా మా అమ్మే చేసేది. ఇప్పటికీ కూడా ఇంటికైతే మా అమ్మే చేసేది. ఇంకా అవన్నీ అయిపోయాక ఇప్పుడు ఇక్కడికి హాస్టల్కి వచ్చాను. బెంగళూరుకి వచ్చాక ఎప్పుడు వాష్ చేయలేదు, ఎందుకంటే వాషింగ్ మిషన్ అవైలబుల్గా ఉంది.
సో మామూలుగా కూర్చొని అప్పటిదాకా ఇప్పుడు కూర్చొని పనులు చేయలేకపోతున్నాం. రీసెంట్గా ఇన్స్టాలో కూడా చూశాను నేను, అప్పట్లో ఇంకా ఏదన్నా దంచి కష్టపడి పనిచేసేవారు. ఈ మధ్య మిక్సీలు గ్రైండర్లు వచ్చాయి, అందుకే ఒక్కొక్కరు ఇంత లావు అయిపోయారని చెప్పేసి చూశాను నేను. అదైతే నిజమే. కాకపోతే మరీ అంత వంగి పని చేయలేకపోయినా మిగతా పనులన్నీ నేను ఎప్పుడూ లేజీ ఫెలోగా ఉండకుండా మిగతా పనులు మొత్తం చేస్తూనే ఉండేదాన్ని. సో మీ అందరికీ చూపించడం కోసం వీడియో షూట్ చేసుకోవాలి కదా అని ఒక చోట అయితే పెట్టేశాను వీడియో. ఇంకా సెల్ ఫోన్ అయితే పెట్టేసి ఇంకా బట్టలన్నీ వేస్తున్నాను. నాకు ఈ క్లైమేట్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ వచ్చేసి వేడిగా ఉండదు, చల్లగా ఉండదు, మీడియంగా ఉంటుంది. ఈ మధ్య కొంచెం చలి ఎక్కువగా ఉంది, అందుకోసం అని చెప్పేసి లోపలే ఉంటున్నాను. పైగా బెడ్షీట్ కప్పుకొని ఇంకా పనులు అవన్నీ చేస్తున్నాను అనమాట. నేను చలి కొంచెం నాకు నోస్ ఎలర్జీ ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా చలికి బయటికి వెళ్ళను. సో మా హాస్టల్ వచ్చేసి పెద్ద బంగ్లాలాగా ఉంటుంది. లోపల ఉండిపోతే కనుక ఇంకా బయటికి రావాలనిపించదు. లోపల లోపలే పనులన్నీ అయిపోతాయి కాబట్టి నాకు కొంచెం ఈ డిసీజ్ అయితే కొంచెం తగ్గిందనమాట. ఇప్పటికీ ఒక 4-5 ఇయర్స్ అయిపోయింది నేను మళ్ళీ చెకప్ వెళ్ళక. ఇంకొకసారైనా వెళ్ళాలని చెప్పాడు మా హస్బెండ్. వెళ్ళి ఇంకోసారి చూపించుకోవాలి. ఆల్మోస్ట్ తగ్గిపోయింది, ఎప్పుడో వస్తుందన్నమాట. రీసెంట్గా నాకు ఒక ఇన్సిడెంట్ అయింది. సో లాస్ట్ నైట్ టైం మేము పడుకున్నప్పుడు విండో కొంచెం ఓపెన్ చేసుకుంటాము, ఎందుకంటే ఎయిర్ అనేది బయటకు వస్తుంది, లోపలికి వెళ్తుంది కదా. సో నాకు ఆపోజిట్ ఉండేవారు మొత్తం నైట్ మొత్తం సిగరెట్ తాగుతా, మందు తాగుతా అలా ఉన్నారు. సో వాళ్ళ పొగ మొత్తం ఇక సిగరెట్ స్మోకింగ్ అంతా ఇటు సైడ్కి వచ్చేసింది. బాగా ఇబ్బంది పడ్డాను మార్నింగ్ లేచి, అందుకే ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇదే మెయిన్ రీజను. లేదంటే నాకు ఎప్పుడు సఫర్ అయ్యేదాన్ని కాదు. ఇంత సఫర్ ఎప్పుడు అవ్వలేదు. హాస్పిటల్కి అయితే మీకు ఆ స్మోకింగ్ పడలేదని చెప్పారు. అందుకే ఇంకా వెంటనే ట్యాబ్లెట్ వేసుకొని ఫుల్ డే మొత్తం కొంచెం చల్లగాలి పీల్చుకుంటూ ఒక బాగా ఎండలో సన్లైట్లో కూర్చొని అలా రెస్ట్ తీసుకున్నాను. అందుకే వెంటనే తగ్గిపోయింది, లేదంటే ఇంజెక్షన్స్ బాగా పడేటివి. సో ఇలాంటి విషయాలు కొంచెం నేను కేర్ఫుల్గా ఉంటానండి. నాకు పడని వస్తువులు ఏమన్నా ఉంటే అవన్నీ నేను చూసుకుంటాను. ఈవెన్ కూల్ డ్రింక్స్ కూడా నేను తాగను. కూల్ డ్రింక్స్ తాగడం కూడా చాలా అవాయిడ్ చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే మనకి ఇంకా డ్యూటీ అయితే పడిందండి. కొన్ని లైట్స్ అవన్నీ ఆఫ్ చేయాలి, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకొస్తున్నాను. చూడండి ఇలాంటివి ఇవి ఉన్నాయి కదా, ఎగ్స్ అవి తెచ్చుకునేది పక్కనే ఉంటుంది డస్ట్బిన్, అందులో వెయ్యడానికి కూడా తూకమే, అంత ఓపిక ఉండదు జనాలకి. నాకు అది చూస్తే చాలా కోపం అనిపిస్తుంది. అండ్ రీసెంట్గా మీకు విషయం చెప్పలేదు, యాక్చువల్గా కొంతమంది ఫుడ్ తినేసి ప్లేట్స్ అవన్నీ కింద కామన్ ప్లేట్స్ ఉంటాయన్నమాట.
అవి పైకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయి నేను 2 డేస్ నుంచి చూస్తున్నాను. అక్కడే పెట్టేశారు. అవి వాష్ కూడా చేయలేదు. నాకైతే చాలా కోపం వచ్చింది. సో, ఎందుకని వాష్ చేయాలనిపించదో, వాళ్ళు తిన్న ప్లేట్సే కదా వాళ్ళు వాష్ చేసేది. ఏమన్నా మా ప్లేట్స్ ఏమన్నా వాష్ చేస్తున్నారా? నేను పనబ్బాయికి చెప్పానంటే వాళ్ళు ఆ అబ్బాయి మీరు తినే ప్లేట్స్ నేను ఎందుకు వాష్ చేస్తానని అడుగుతాడు. ఇంక నేను చూడలేక తీసుకెళ్ళి నేను వాష్ చేసుకున్నాను. అది ఎంత పాపమో చూడండి. ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా ఇలాగే చేస్తారనమాట. అది ఇంకా సీసీ క్యామ్‌లో చూసి నేను పట్టుకొని అడిగితే ఎంత షేమ్‌లెస్‌గా ఉంటుంది వాళ్ళకి చెప్పండి. ఎందుకు నేను వదిలేశాను. ఒక్కసారి అయితే గనుక తప్పు చేస్తే ఓకే. రెండోసారి చేస్తే గనక ఇంక నాకు చాలా కోపం వచ్చింది. సరే చూద్దాంలే అని చెప్పేసి ఇంక మా హస్బెండ్ వదిలేసేయ్ అని చెప్పాడు. అందుకే ఇంక సైలెంట్ అయిపోయాను. ఇంకా ఫైనల్‌గా మార్నింగ్ మార్నింగ్ టెంపుల్ వైబ్స్ అయితే చూడండి. ఎంత బాగుందో పీస్‌ఫుల్‌గా చాలా అంటే చాలా బాగుంది. సో, బాబు కొంచెం నాకు పైనాపిల్ కావాలని అడిగాడు. అందుకోసం అని చెప్పేసి వచ్చాను. సో, ఈ రోజు వీడియో అంతేనండి. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఈ వీడియో. Thanks.